హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మా పెరటిలోని వంగ చెట్టులోని కాయలు కోస్తున్నాను, చూడండి. తాజాగా ఉండే ఈ వంకాయలతో గుత్తు వంకాయ కర్రీ చేద్దాం. వాటికి కావలసిన పదార్థాలు: వంకాయలు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, వేరుశెనగ పప్పు, పసుపు, సాల్ట్, ఆయిల్, పచ్చెనగపప్పు, ధనియాలు, కరివేపాకు, నానబెట్టిన చింతపండు. స్టవ్ ఆన్ చేసుకొని బాండలి పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి వెండి మిరపకాయలు, వేరుశనగ పప్పు, పచ్చెనగపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, ఇంగవ అన్ని వేసి వేయించినాక పక్కన పెట్టి చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. తరువాత వంకాయలు కట్ చేసుకుని సాల్ట్ వేసిన నీళ్లలో వేయాలి. ఈ మిశ్రమాన్ని వంకాయల్లో పెట్టాలి. పెట్టి పక్కన పెట్టుకొని కుక్కర్ పెట్టుకుందాం. అందులో ఆయిల్ వేసి ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చని పప్పు అవి వేసినాక వంకాయలు వేయాలి. బాగా మగ్గినాక మిగిలిన మిశ్రమాన్ని కుక్కర్లో వేసి తర్వాత చింతపండు రసం పోయాలి. సాల్ట్ మనకు తగినంత వేసుకోవాలి. వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టాలి. ఒక విజిల్ వచ్చేలాగా ఉండి గ్యాస్ కట్టేయాలి. 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీయాలి. అప్పుడు వంకాయ మెత్తగా ఉడికి ఉంటుంది. కూర టేస్ట్గా ఉంటుంది. చూస్తుంటే నోరూరుతుంటది.